Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్లోకైనా, మటన్లోకైనా, ఎగ్ కర్రీలోకైనా అదిరిపోయే టేస్ట్నిచ్చే బగారా రైస్, బగారా అన్నం. ఈజీగా ఇంట్లోనే ఒక 10 నిమిషాల్లో ఈజీగా రెడీ చేసుకునే రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వీటిని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాం. ఒక 50% ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇందులో పచ్చివాసన పోయేంత వరకు. ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. ఖచ్చితంగా ఈ బగారా రైస్కి జీలకర్ర ఉండి తీరాల్సిందే, ఉండాల్సిందే. తర్వాత మిరియాలు, చెక్క, లవంగం, అలాగే మరాఠీ మొగ్గ ఒకటి వేసుకొని మొత్తం వీటిని కూడా కొద్దిగా ఒక్క 30 సెకండ్ల వరకు మనం ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకొని నిలువుగా కట్ చేసుకొని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కానీ ఉప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మనకి రుచికి ఎంత సరిపోతుంది అంత వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత గంటకు ముందే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా వీటిని నానబెట్టాలి. అప్పుడే మనకి బగారా రైస్ అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఈ రైస్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని 1, 1.5 నిమిషం వీటిని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ని మంచిగా ఉంటుంది. తర్వాత మనం ఒక కప్పుకి 1.5 లేదా ఒకటి ముక్కాలు వాటర్ని యాడ్ చేయాలి. మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. తర్వాత పిటికెడు కొత్తిమీర వేసుకొని అలాగే ఒక అర్ధ స్పూన్ అంత గరం మసాలా వేసుకుందాం. ఈ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకుందాం. అది కూడా ఒక గంట సేపు నానబెట్టిన రైస్కి అయితే ఒక విజిలు, లేదంటే ఒక రెండు విజిల్ పెట్టుకోండి, పర్లేదు. ఈ విజిల్ అన్నీ వచ్చేసిన తర్వాత, రెండు విజిల్ వచ్చిన తర్వాత ఒక 20 నిమిషాలు అలాగే పెట్టేద్దాం. ఈ ఎయిర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత తీసి చూద్దాం. చూసారా, మనకి బగారా రైస్ అయితే సూపర్గా అయితే రెడీ అయిపోయింది. ఒక గెంటి తీసుకొని ఇలా కింద నుంచి కలుపుకుందాం. పొడి పొడిగా, మంచి టేస్ట్గా, మంచి కలర్గా, చూస్తూనే నోరూరేలాగా మనకి బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి చికెన్లోకైనా, మటన్లోకైనా, ఎగ్ కర్రీలోకైనా, క్యాప్సికమ్ కర్రీలోకైనా, టమోటా చట్నీలోకైనా, దేనిలోకైనా అదిరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe. Thank you.